రెనోవేషన్ చేయించాలని ఫిక్స్ అయిన వాళ్ళే అయితే ఐదేళ్ళు ఎందుకు ఆగారు? అప్పుడే చేయించొచ్చు కదా. Welcome to our renovation series episode two. ఇది మా మొదటి రెనోవేషన్ అయితే కాదు. ఇల్లు కొన్నప్పుడే కొన్ని రెనోవేషన్ చేపించి ఇంట్లోకి వచ్చాం. డే వన్ నుండి ఈ వాల్స్ తీసేయించాలని నాకుంది, కానీ అప్పుడే ఇల్లు కొని అంత ధైర్యం లేకుండే రెనోవేషన్ చేయించడానికి చాలా భయపడ్డాం. గోడలు తీసేయించడం అంటే ఇంకా పెద్ద పని అండ్ మాకు అంత నాలెడ్జ్ లేదు, మా చుట్టుపక్కల చేయించిన వాళ్ళు కూడా లేదన్నమాట. అంతేకాకుండా కిచెన్ వాల్స్ అంటే ఇంకా ఎక్స్పెన్సివ్ అవుతుంది. ఇలా చాలా రీజన్స్ వల్ల ఫస్ట్ టైం ఈ వాల్స్ ని కిచెన్ ని టచ్ చేయలేదు. లాస్ట్ ఇయర్ సెకండ్ రెనోవేషన్ అయింది, బాత్రూమ్స్ అండ్ కిచెన్ అనుకున్నాం, కానీ అప్పటికి ధైర్యం కుదరలేదు, నాలెడ్జ్ లేదు. బట్ అలా ఆగిందే మంచిదైంది అనిపించింది. ఇప్పుడు మా ఫ్రెండ్స్ లో చాలా మంది చేయడం, మాకు ఈ విషయం మీద చాలా నాలెడ్జ్ రావడం వల్ల ఈసారి చేపించేటప్పుడు కరెక్ట్ పర్సన్ ని వెతుక్కొని కరెక్ట్ గా చేపిస్తున్నాం అన్న ఒక కాన్ఫిడెన్స్ తోనైతే స్టార్ట్ చేసాం అన్నమాట. అసలు ఇదంతా ఎందుకు చెప్తున్నావు కళ్యాణి అని అంటే, నా వ్లాగ్స్ వీడియోస్లలో నాకు పర్సనల్ గా చాలా నచ్చి మీ అందరికి కూడా నచ్చిందే నా యూట్యూబ్ లో రెనోవేషన్ సిరీస్. ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుగు వాళ్ళు వాళ్ళ ఓన్ ఎక్స్పీరియన్స్ తోని పాత ఇల్లులు తీసుకొని రెనోవేషన్ చేపించినవి చాలా తక్కువ ఉన్నాయి. అందుకే నేను చేసే చాలా మందికి హెల్ప్ అవుతుంది. ఆ స్టెప్ ఏ పుష్ అయితే నాకు లాస్ట్ ఇయర్ కావాల్సిందో అలాంటిది ఒక్కరికైనా నేను ఇవ్వగలుగుతాను అన్న ఉద్దేశంతో ఈ సిరీస్ అయితే చేస్తున్నాను. ఇంతకీ రెనోవేషన్ ఏం చేపిస్తున్నానో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అదంతా చూడాలి అంటే ఫాలో మీ.